అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. విఘ్నేశ్వరుని కథ ప్రారంభం. సూత మహాముని శౌనకాది మునులకు విఘ్నేశ్వరోత్పత్తి చంద్రదర్శన దోష కారణము దాని నివారణ గురించి ఈ విధంగా చెప్పసాగిను. పూర్వకాలంలో గజాసురుడనే రాక్షసరాజుకు ఇచ్చిన వరం వల్ల శివుడు గజాసురుని హృదయంలో ఉండిపోయాడు. శివుని జాడ తెలియక ముల్లోకాలు తల్లడిల్లిపోయాయి. కైలాసంలో పార్వతీదేవి కూడా భర్త జాడ తెలియక ఎంతో ఆవేదన పడుచుండెను. కొంతకాలమునకు గజాసురుని హృదయమునందు ఉన్న విషయం తెలుసుకొని బ్రహ్మ విష్ణువులు గంగిరెద్దుల వాని వేషంలో గజాసురుని వద్దకు వెళ్ళి ఆటపాటలతో మెప్పించగా ఆ గజాసురుడు ఎంతో సంతోషించి ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అందుకు ఆ గంగిరెద్దుల వేషంలో ఉన్న బ్రహ్మ విష్ణువులు గజాసుర పరమశివుడు లేక ముల్లోకాలు అల్లాడిపోతున్నవి, నీవు నీ హృదయంలో ఉన్న శివుణ్ణి మాకిమ్మని కోరుకున్నారు. మాట తప్పని గజాసురుడు సరే అన్నాడు. నంది తన కొమ్ములతో గజాసురుని పొట్ట చీల్చి శివుణ్ణి బయటకు తెప్పించారు. అంతటా ఆ గజాసురుడు పరమేశ్వరునితో, దేవా, నువ్వు నా శిరస్సుకు గణ్యతను చేకూర్చి నీవు నా చర్మం ధరించాలని వరం కోరుకోగా అందుకు అంగీకరించాడు సర్వేశ్వరుడు. ఆ విధంగా బ్రహ్మ, విష్ణు, శివుడు, ఇంద్రాదులు దేవలోకానికి బయలుదేరారు. వినాయకుని జననం. కైలాసంలో పార్వతీదేవి భర్త రాక దేవతల ద్వారా తెలుసుకొని అభ్యంగన స్నానం చేసి పతికి స్వాగతం చెప్పాలి అని స్నానానికి తయారైంది. తన వంటికి నలుగు పెట్టుకున్న పిండితో ఒక బొమ్మను తయారు చేసి తన తపశ్శక్తితో ఆ బొమ్మకు ప్రాణం పోసి వాకిలి వద్ద కాపలా ఉంచి ఎవరినీ లోపలికి రానివ్వద్దని చెప్పి స్నానానికి వెళ్ళింది. కైలాసానికి వచ్చిన పరమేశ్వరుడు లోపలికి వెళ్ళబోగా గుమ్మం వద్ద బాలుడు అడ్డగించాడు. తాను ఈ కైలాసానికి అధిపతినని, పార్వతీదేవి భర్తనని చెప్పాడు శివుడు. నువ్వెవరివైనా సరే వెళ్ళటానికి వీల్లేదు అన్నాడు ఆ బాలుడు. వాద ప్రతివాదనలు పెరిగాయి. ప్రమదగణాలు కూడా ఆ బాలుని ముందు ఓడిపోయాయి. పట్టుదల పెరిగి శివుడు కోపంతో తన త్రిశూలంతో బాలుడు శిరస్సును ఖండించాడు. పార్వతీదేవి వచ్చి నిర్జీవుడై ఉన్న బిడ్డను చూసి, నాథా, పసివాడిని ఇంత దారుణంగా శిక్షిస్తారా అని శోకించింది. శివుని మనసు కరిగింది. తన తొందరపాటుకు చింతించి ఈ బిడ్డను బ్రతికిస్తానని పార్వతికి మాట ఇచ్చాడు. వెంటనే తన పరివారాన్ని పంపించి ఉత్తరముఖంగా పడుకొని ఉన్న దాని శిరస్సును తెమ్మన్నాడు. ఆ పరివారం ముల్లోకాలు గాలించి వెతకగా గజాసురుడు ఉత్తర దిక్కుగా పడుకొని మరణస్థితిలో ఉన్నాడు. ఆ గజాసురుని శిరస్సును తెచ్చి బాలుని మొండానికి అతికించి సజీవుణ్ణి చేశారు. పార్వతి ఎంతో ఆనందించింది. ఆ బాలుడు గజముఖం కలవాడని, గజాననుడని, వినాయకుడని, లంబోదరుడని మరెన్నో పేర్లతో పార్వతీదేవి అల్లారుముద్దుగా పెంచసాగింది. వినాయకునికి ఆధిపత్యము. కొంతకాలం తర్వాత పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జన్మించాడు. అతడు మహాబలశాలి. ఒకనాడు మునులు, దేవతలు పరమేశ్వరుడు విఘ్నములకు అధిపతి కావాలని కోరారు. అప్పుడు వినాయకుడు, కుమారస్వామి ఇద్దరు విఘ్నాధిపత్యమునకు పోటీ పడ్డారు. అందుకు పరమేశ్వరుడు, కుమారులారా, ఈ ముల్లోకాల్లో గల పుణ్యనదుల్లో స్నానమాచరించి ముందుగా నా వద్దకు ఎవరు వచ్చేదో వారికే విఘ్నాధిపత్యం దక్కుతుంది అని చెప్పగా కుమారస్వామి వెంటనే తన వాహనమైన నెమలిపై ఎక్కి బయలుదేరాడు. వినాయకుడు, తండ్రి, నా అసమర్థతను చాటుటకు ఇలాంటి పోటీ తగునా అని వేడుకొనగా అంతటా పరమేశ్వరుడు కరుణించి సకృత్ నారాయణేత్యుక్తాపు మాన్ కల్ప శతత్రయం గంగాది సర్వతీర్థేషు స్నాతో భవతి పుత్రక. కుమార, నారాయణ మంత్రమును ఒకసారి జపించిన వారికి ముల్లోకాలలో గల సమస్త నదుల యందు స్నానమాచరించిన ఫలితం కలుగునని చెప్పగా, ఆ గణపతి కైలాసమందే ఉండి నారాయణ మంత్రం జపిస్తూ తల్లిదండ్రులకు ముమ్మారు ప్రదక్షిణలు చేయగా కుమారస్వామికి తాను వెళ్లే నదులకు గణపతి ముందుగానే వెళ్ళి స్నానమాచరించి ఎదురొస్తుండేవాడు. ఇది తెలుసుకొని తన అజ్ఞానానికి చింతించి కైలాసమునకు వచ్చి, తండ్రి, నా అజ్ఞానమును మన్నించి అన్నగారికే విఘ్నాధిపత్యమును ఇవ్వమని వేడుకొనగా, అంతటా పార్వతీ పరమేశ్వరులు సంతసించి భాద్రపద శుద్ధ చతుర్థి నాడు గణపతికి ముక్కోటి దేవతల సాక్షిగా విఘ్నాధిపత్యాన్ని ఇచ్చారు. చంద్రునికి శాపము. ఆనాడు సర్వదేశస్థులు విఘ్నేశ్వరుని తమ శక్తి కొలది కుడుములు, ఉండ్రాళ్ళు, పిండి వంటలు, పాలు, తేనె, పళ్ళు మొదలగు భక్ష్య భోజ్యములతో యథాశక్తి పూజించారు. విఘ్నేశ్వరుడు ఎంతో సంతోషించి తాను భుజించి తన వాహనమైన మూషికంపై ఎక్కి భుక్తాయాసంతో సూర్యాస్తమయ వేళకు కైలాసమునకు వచ్చారు. మాతాపితృలకు పాదాభివందనం చేయ సంకల్పించగా ఉదరము సహకరించక నానా అవస్థలు పడుచుండగా శివుని శిరస్సును ఉన్న చంద్రుడు చూచి పకపక నవ్వాడు. గణపతికి కోపం వచ్చి తన దంతపు కోరను విరిచి చంద్రుని మీదకి విసిరాడు. ఆ దెబ్బకు ఏర్పడిన మచ్చ చంద్రునిలో మనకు ఈనాటికి చూడగలము. ఇంకా కోపం తగ్గక ఆవేశంతో ఊగుతున్న వినాయకుడి పొట్ల చిట్లింది. పాముతో బొజ్జను కట్టారు. కుమారుడు పరిస్థితి చూసి పార్వతీదేవి కోపంతో చంద్రుని చూసి, ఓరి చంద్ర, నీ కంటికి నా కుమారుడు అంత చులకనగా కనపడ్డాడా? ఈ రోజు నిన్ను చూచిన వారు నీలాపనిందల పాలైపోదురుగాక అని ఆవేశంగా శపించింది. పార్వతీదేవి శాపానికి చంద్రుడు గడగడలాడిపోయాడు. ఆ జగదాంబ పాదాల మీద పడి శాపం ఉపసంహరించుకోమని కోరాడు. శాపం ఉపసంహరించబడదు అన్నది పార్వతీమాత. దేవతలంతా కలవరపడిపోయి, తల్లి, చంద్రుని క్షమించు అని ప్రార్థించారు. దేవతలారా, మీ అభ్యర్థనను అర్థం చేసుకున్నాను. శాపం తప్పదు. భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుడిని పూజించి పూజా అక్షింతలు శిరస్సును ధరించిన వారికి ఎట్టి నీలాపనిందలు రావని వరమిచ్చి, ఈ విషయాన్ని విస్మరించినా అలక్ష్యం చేసినా ఎట్టి వారికైనా నీలాపనిందలు తప్పవు అని హెచ్చరించింది పార్వతీమాత. ఋషిపత్నులకు నీలాపనిందలు కలుగుట. ఒకానొకప్పుడు సప్తమహర్షులు ఒక యజ్ఞాన్ని తలపెట్టి యజ్ఞగుండం చుట్టూ సప్త ఋషులు తమ తమ భార్యలతో ప్రదక్షిణం చేస్తున్నారు. అలా ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఋషిపత్నులను చూసి అగ్నిదేవుడు వారి పట్ల మోహితుడయ్యాడు. ఇది అగ్నిదేవుని భార్య స్వాహాదేవి గమనించి భర్త కోరికను తీర్చడానికి తాను అరుంధతి తప్ప మిగతా ఋషిపత్నుల రూపం ధరించి పతి కోరిక తీర్చింది. అగ్నిదేవునితో ఉన్నవారు తమ తమ భార్యలే అని ఋషులు కోపగించి వారిని విడనాడారు. పార్వతి ఇచ్చిన శాపాన్ని మరిచి ఋషిపత్నులు చంద్రుని చూడటం వల్ల వారికి అపనింద కలిగింది. దేవతలు ఋషిపత్నులు దుస్థితిని పరమేశ్వరునికి చెప్పగా శివుడు జరిగిన దానికి ఋషులకు వివరించి వారికి సమాధానపరిచి ఋషిపత్నులను సంరక్షించాడు.
శమంతక మణోపాఖ్యానం. పూర్వం శ్రీకృష్ణుడు కూడా పాలపాత్రలో చంద్రుని చూసి నీలాపనిందల పాలయ్యారు. సత్రాజిత్తు అనే రాజు సూర్యుని అనుగ్రహంతో శమంతకమణిని పొందాడు. ఆ శమంతకమణి రోజుకు 1000 మణుగుల బంగారాన్ని ఇస్తుంది. ఆ మణిని తనకిమ్మని సత్రాజిత్తును శ్రీకృష్ణుడు కోరగా సత్రాజిత్తు అందుకు అంగీకరించలేదు. సత్రాజిత్తు తమ్ముడు ఒకనాడు ఆ శమంతకమణి హారాన్ని మెడలో ధరించి అడవికి వేటకు వెళ్ళాడు. అతన్ని ఒక సింహం సంహరించి ఆ హారాన్ని మాంసం ముద్దగా భావించి అపహరించింది. సింహం వద్ద గల ఆ మణిని జాంబవంతుడు చూసి ఆ సింహాన్ని వధించి హారాన్ని తీసుకుపోయాడు. శ్రీకృష్ణుడే తన తమ్ముణ్ణి చంపి శమంతకమణిని అపహరించాడని సత్రాజిత్తు తలచి లోకమంతా ప్రచారం చేశాడు. ఈ వార్త శ్రీకృష్ణుడు తెలుసుకొని తనకి నీలాపనిందలు పాలపాత్రలో చంద్రుని చూడటం వల్ల కలిగిందని తెలుసుకున్నాడు. ఆ నింద నుండి బయటపడటానికి శమంతకమణిని వెతకటానికి అడవికి వెళ్ళాడు. అక్కడ గల సింహం జాంబవంతుల అడుగుజాడలను చూసి వాటిని అనుసరించి జాంబవంతుని గుహకు వెళ్ళాడు. ఆ గుహలో ఉయ్యాలకు వేలాడుతున్న శమంతకమణిని చూసి దానిని తీసుకోబోగా జాంబవంతుడు వచ్చి శ్రీకృష్ణునితో యుద్ధానికి దిగాడు. అహోరాత్రులు హోరాహోరీగా తలబడి 18 రోజులు యుద్ధం చేశారు. తుదకు జాంబవంతుడు శమంతకమణిని శ్రీకృష్ణుడికి ఇచ్చి తన కుమార్తె యొక్క జాంబవంతితో వివాహం చేశాడు. శ్రీకృష్ణుడు ద్వారకకు వచ్చి సత్రాజిత్తును పిలిచి జరిగిన విషయం చెప్పి ఆ శమంతకమణిని అతని ఇచ్చాడు. సత్రాజిత్తు తన తొందరపాటును తెలుసుకున్నవాడై పశ్చాత్తాపంతో ఆ మణిని, ఆ మణితో పాటు తన కుమార్తె యొక్క సత్యభామను కూడా శ్రీకృష్ణునికి ఇచ్చి వివాహం చేశాడు. భూలోకంలో సకల జనులు ఈ వినాయక వ్రతాన్ని భాద్రపద శుక్ల చతుర్థి నాడు తమ శక్తి కొలది పూజించి పూజానంతరం అక్షింతలు శిరస్సును వేసుకున్న ఎలాంటి నీలాపనిందలు కలుగక సుఖజీవులై సకల ఐశ్వర్యాలు పొందుదురు. పూర్వం ఈ వ్రతమును సీతాదేవిని వెతికినప్పుడు శ్రీరాముడు, వృత్తాసురుని వధించినప్పుడు ఇంద్రుడుకు, గంగను భూమికి తెచ్చినప్పుడు భగీరథుడు, అమృతోత్పాదన చేయనప్పుడు దేవాసురులు, కుష్ఠవ్యాధి నివారణకు సాంబుడు శ్రీకృష్ణుని కుమారుడు, తమ రాజ్యాన్ని తిరిగి పొందుటకై ధర్మరాజు మొదలగు వారందరూ కూడా ఈ వ్రతం చేసి సకల విజయాలు పొందారు. శ్రీ వినాయక వ్రత కథ సమాప్తం. శ్రీ వినాయక మంగళహారతి. ఓ బొజ్జ గణపయ్య నీబంటు నేనయ్య ఉండ్రాళ్ల మీదకి దండు పంపు కమ్మని నెయ్యి కడుముద్ద పప్పు బొజ్జ విరగదినుచు పొరలు కొనుచు జయమంగళం నిత్య శుభమంగళం. వెండి పళ్ళెములోన వేయి వేల ముత్యాలు కొండలుగా నీలములు కలియబోసి మెండుగన హారములు మెడనిండా వేసుకుని దండిగా నీకిట్టు ఘనహారతి. జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీమూర్తి వ్యంధునకు చిన్మయానందునకు భాసురోత్తునకు శాశ్వతనుకు సోమార్య నేత్రునకు సుందరాకారునకు కామరూపునకు శ్రీ గణనాథునకు జయమంగళం నిత్య శుభమంగళం. ఏకదంతమున ఎల్ల గజవదనంబు బాగైన తొండంబు కడుపుగలుగు జోడైన మూషికము సారథి నొక్కాడుచు భవ్యముగా దేవ గణపతినికిప్పుడు జయమంగళం. చెంగల్వ చామంతి చెలరేగి గన్నేరు తామర తంగేడు తరచుగాను పుష్పజాతులు తెచ్చి పూజింతు నేనిప్పుడు బహుబుద్ధి గణపతికి బాగుగాను. జయమంగళం నిత్య శుభమంగళం.
వినాయకుని పద్యములు. తొండము నేకదంతమును తోరపు బొజ్జయు వామహస్తమున్ మెండుగా మ్రోయు గజ్జెలు మెల్లని చూపులు మందహాసమున్ కొండొక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల నొజ్జయై ఉండెడి పార్వతీ తనయ ఓయి గణాధిప నీకు మ్రొక్కెదన్. తొలుత నవిఘ్నమస్తనుచు దూర్జటి నందన నీకు మ్రొక్కెదన్. ఫలితము సేయవయ్యా నిన్ను ప్రార్థన చేసెద ఏకదంతన వలఫలిచేత కంఠమును వాక్కున నెప్పుడు బాయకుండు మీ తలపున నిన్ను వేడెదన్ దైవ గణాధిప లోకనాయక. తలచితనే గణనాథుని తలచితనే విఘ్నపతిని తలచిన పనిగా తలచితనే హేరంబుని తలచితన విఘ్నములు తొలగించుటకున్ అటుకులు కొబ్బరి పలుకులు చిటిబెల్లము నానుబ్రాలు చెరుకు రసంబు నిటలాక్షు నగ్రసుతునకు పటుతరముగా విందు చేసి ప్రార్థింతుము.